తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని మున్సిపల్ కార్యాలయంలో ఉన్న రావి వేప వృక్షాలకు చైర్పర్సన్ నార్ల భువన సుందరి తార్నాచి దంపతులు కళ్యాణం జరిపించారు. తుని మున్సిపల్ కార్యాలయంలో రావి వేప వృక్షాలకు పండితులు కళ్యాణం జరిపించారు. చైర్పర్సన్ నార్ల భువన సుందరి రత్నాజీ దంపతులు కళ్యాణకర్తలుగా హాజరై క్రతువును పూర్తి చేశారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి పర్వదినం సందర్భంగా సర్వ మానవాళి సంక్షేమాన్ని ఆకాంక్షిస్తూ ప్రత్యేక పూజలు జరిపించారు. కౌన్సిల్ సభ్యులు, పట్టణ ప్రముఖులు, కౌన్సిల్ సభ్యులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
మానవ కళ్యాణాల్లోని మన మాంగళ్యధారణ చదువుతున్నప్పుడు మాంగళ్యం తంతు నానేనా మమ జీవన హేతున అని చెబుతాం. కానీ ఇలాంటి దేవతా కళ్యాణాల్లో మాంగళ్య తంతు నానేనా లోకరక్షణ హేతున, లోకాలను రక్షించమని ఆ సంకల్పం చేస్తామన్నమాట. ఇటువంటిది ఈ నింబలక్ష్మి అశ్వత్థనారాయణ కళ్యాణం యొక్క విశేషం ఏమిటయ్యా అంటే, మనం మామూలుగానే వర్తమాన దృష్టితో చూస్తే కనుక నింబం అంటే వేప అని అర్థం కదా. ఈ వేప చెట్టు యొక్క గాలి ఏదైతే వస్తుందో అది మన సమస్త ఆరోగ్యానికి దోహదపడుతుంది. అంతేకాకుండా అశ్వత్థనారాయణం అంటే రావి చెట్టు యొక్క, ఎప్పుడూ కూడా ఈ వేప చెట్టు యొక్క గాలి రావి చెట్టు యొక్క గాలి మనం పిలుస్తూనే ఉంటాం. కానీ ఈ రెండు కలిసి వీచితే యొక్క ఆ వృక్షం యొక్క పత్రము నుంచి వచ్చిన వీచిన గాలి చాలా విశేషంగా మనలో ప్రవేశించి విశేషమైన సంపత్తును కలిగిస్తుంది. ఎందుకంటే లక్ష్మీనారాయణుడు కదా, నింబలక్ష్మి అశ్వత్థనారాయణ అని చెప్పారు. ఎందుకంటే ఈ సంతానాలు మనకి ఐశ్వర్యాలు ఏమిటి చెప్పబడి ఉన్నాయంటే కనుక అష్టైశ్వర్యాలుగా చెప్పబడి ఉన్నాయి. అంతేకాకుండా ఈ అశ్వత్థనారాయణ యొక్క కళ్యాణంలో ఎప్పుడైనా పాల్గొంటే కనుక వంశవృద్ధి కలుగుతుంది. ఎందుకంటే.